Andhra Pradesh deputy C M Pawan Kalyan ఆదేశాలతో కారుణ్య నియామకాలకు సంబంధించిన ప్రక్రియ మరింత వేగవంతమైంది. ఈ మేరకు పంచాయతీరాజ్ అధికారులు కారుణ్య నియామకాలకు సంబంధించిన ఫైల్ను ఆర్థిక శాఖకు పంపగా అక్కడి నుంచి ఆ ఫైల్ ముఖ్యమంత్రి చంద్రబాబు దగ్గరకు వెళ్ళింది. సీఎం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే మొత్తం ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది పంచాయతీరాజ్ ఉద్యోగుల కుటుంబాలకు ఊరట దక్కనుంది. కరోనా సమయంలో రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది వందల పదిహేడు మంది ఉద్యోగాలు ప్రాణాలు కోల్పోయారు. ఈ రెండు వేల తొమ్మిది వందల పదిహేడు మంది ఉద్యోగుల్లో వివిధ శాఖలకు సంబంధించిన ఉద్యోగులు ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై నాలుగు మంది కలెక్టరేట్ల పరిధిలో మూడు వందల ముప్పై మంది, యూనివర్సిటీల్లో ఎనభై మూడు మంది, కార్పొరేటర్లు, సొసైటీలకు సంబంధించి ఐదు వందల అరవై మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే వీరిలో రెండు వేల ఏడు వందల నలభై నాలుగు మంది కారుణ్య నియామకాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. అయితే మొత్తం ఒక వెయ్యి నూట నలభై తొమ్మిది మంది దరఖాస్తులు ఇంకా పెండింగ్ దశలో ఉండగా నూట ఏడు మంది అసలు కారుణ్య ఉద్యోగుల కోసం దరఖాస్తులు చేసుకోలేదు. వీరిలో పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది ఉద్యోగులు ఉంటే మూడేళ్లుగా నియామకాలు చేపట్టలేకపోవడంతో తమకు ఇబ్బందిగా మారిందని ఆ కుటుంబాల వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీ deputy cm pawan kalyanను కలిసి కారుణ్య నియామకాల కోసం రిక్వెస్ట్ చేశారు. వెంటనే పవన్ అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. వెంటనే నియామకాలకు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ మేరకు పంచాయతీరాజ్ శాఖ అధికారులు ఫైల్ సిద్ధం చేసి ఆర్థిక శాఖకు పంపించారు. అక్కడి నుంచి ముఖ్యమంత్రి దగ్గరకు చేరింది. ఈ కారుణ్య నియామకాలకు సంబంధించి సీఎం ఆమోదం లభిస్తే ఆయా కుటుంబాలకు ఊరట దక్కనుంది. గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి పనులు గిరిజన ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఎన్డీఏ ప్రభుత్వం గత నెలలో మన్యం, పార్వతీపురం, పాడేరు ప్రాంతాల్లో అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ సమయంలో మరిన్ని గ్రామాల్లో రోడ్ల నిర్మాణం చేపట్టేందుకు జనవరిలో నిధులు రానున్నాయి.